అందరికీ నమస్కారం. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ ఏఎంసీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్న రావణపాలెం వాస్తవ్యుడు మిత్రుడు బడేటి బ్రహ్మాజీ గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ నుంచి కాపు కులస్తులకు ప్రప్రథమంగా అవకాశం కల్పించిన స్థానిక శాసనసభ్యులు శ్రీ పితాని సత్యనారాయణ గారికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే జనసేన పార్టీకి కేటాయించి జనసేన తరపున కాపులకు ఎవరికి ఆస్కారం కాకుండా డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ తరపున తెలుగుదేశానికి సంబంధించిన కాపు కులస్తులకే మీరు ఈ మార్కెట్ యార్డు ఇచ్చినందుకు మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అదే సందర్భంగా మీ కూటమిలో భాగస్వాములైన ఈ జనసేన పార్టీ వాళ్ళకు కూడా, ఎందుకంటే చాలా మందికి అవకాశం ఉండదు, చాలా కాన్స్టిట్యున్సీలు ఒక్క మార్కెట్ యార్డే ఉంటాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో లక్కీగా 2-3 కాన్స్టిట్యున్సీలకి రెండేసి మార్కెట్ యార్డులు ఉన్నాయి. అటువంటిది మీకు కూడా 2 మార్కెట్ యార్డులు మీ నేతృత్వంలో ఉన్నాయి కాబట్టి రెండింటికి మీరు నామినేట్ చేయొచ్చు. కాబట్టి ఇదే సందర్భంలో ఆచంటకి సంబంధించి కూడా ఒక మార్కెట్ యార్డ్ ఇంకా పెండింగ్లో ఉంది. అది కొంచెంసేపు ఎస్సీ అంటున్నారు, కొంచెంసేపు బీసీ అంటున్నారు. ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్ రిజర్వేషన్ ప్రకారం ఎవరికి ఎలా చెప్తే వాళ్ళకి ఆ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తుల్ని జనసేన నుంచి మీరు నామినేట్ చేయగలిగితే ఆ జనసేన నాయకులు కూడా చాలా ఆనందపడతారు. ఇదే సందర్భంగా మిత్రుడు బ్రహ్మాజీ గారికి కూడా ఒక చిన్న సూచన చేయదలుచుకున్నాను. ఇది కమ్యూనిటీ తరపున వచ్చిన గొప్ప అవకాశంగా మీరు భావించాలి. ఎందుకంటే చిన్న గ్రామం అయినా మీ గ్రామం నుంచి, మీ పార్టీ నుంచి మిమ్మల్ని ఎమ్మెల్యే గారు ఎంతో నమ్మకంతో గౌరవంగా మీకు ఈ పదవి ఇచ్చారు కాబట్టి ఆయనకి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా మీ పదవీ కాలంలో మీరు మంచి అభివృద్ధి మార్కెట్ యార్డుకు చూపించి కాపులకు ఇస్తే సమర్థవంతంగా పాలించగలరని చెప్పి మీరు తెలియజేయాలి. అదేవిధంగా మీరు కొంచెం దూర ప్రాంతాల్లో వ్యాపార నిమిత్తం మీరు కొంచెం దూర ప్రాంతాలు అయ్యి వెళ్తారని చెప్పి నాకు కూడా తెలుసు. కాకపోతే మీరు ప్రజలందరికీ కూడా కొంచెం అందుబాటులో ఉండాలి. మరీ ముఖ్యంగా ప్రతి వ్యక్తి కూడా రాలేడు కాబట్టి ఫోన్కి కొంచెం అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు పరిష్కరించడానికి, ప్రత్యేకించి మన కాపు కులస్తులకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే అది వ్యక్తిగతంగా కూడా మీరు తీసుకుని వాటి పరిష్కారానికి సరైన మార్గదర్శకత్వం వహించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మీకు అభినందనలు తెలియజేస్తూ పితాని గారికి, స్థానిక శాసనసభ్యులు పితాని సత్యనారాయణ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారం. రామానుజరావు, జై హింద్.